అంటే నాన్నగారు లేకుండా జీవితాంతం ఇటాగే ఒంటరిగా ఉండిపోతావా?
అవునరా, ఉండిపోదాం అనుకుంటున్నాను. నీకేమైనా అభ్యంతరమా?
కొంచెం అభ్యంతరమే. నేను మా నాన్నగారితో ఉందామని అనుకుంటున్నాను.
ఇంతకాలం లేని నాన్న ఇప్పుడు కావాల్సి వచ్చాడ్రా?
ఇంతకాలం మా నాన్న ఇక్కడ ఉన్నట్టు నాకు తెలియదు కదా.
అయితే ఇప్పుడు ఏమంటారా? ఏమంటారా నువ్వు?
నాన్న దగ్గర మనం వెళ్ళిపోతేనే బాగుంటుంది.
నేను రానురా, నువ్వు వెళ్ళు.
నిజంగా వెళ్ళమంటే అలాగే వెళ్ళిపోతా.
వెళ్ళరా. బెదిరిస్తున్నావా? వెళ్ళు.
వెళ్ళిపోమంటావా?
వెళ్ళరా.
వెళ్ళిపోమంటావా?
ఇంకెందులో నిలబడ్డావు? వెళ్ళు. వెళ్ళిపోతానున్నాగా, మళ్ళీ వచ్చావే?
నాన్నకి నాయనమ్మ తోడు, నాయనమ్మకి నాన్న తోడు, మరి నీకు నేనేగా తోడు, అందుకే వచ్చేసా.
చూడండి, అది పిచ్చిదే కావచ్చు, తల బిరుసుదే కావచ్చు, ఏదో తెలియని తనంతో మిమ్మల్ని దూరం చేసుకుని ఉండొచ్చు. కానీ రేపెప్పుడైనా తన తప్పు తెలుసుకొని మీకు దగ్గర అవ్వాలనుకుంటే వీల్లేదు ప్రభాకర్ గారు, నేను ఈ మిత్రద్రోహం చేయలేను.
చిత్ర తనకు తానే ద్రోహం చేసుకుంది. సుమిత్ర, మా ఇద్దరి గురించి నీకు బాగా తెలుసు. నా జీవితంలో చిత్ర ఏర్పరిచిన శూన్యాన్ని నువ్వే భర్తీ చేయగలవు. అందుకే నేను అర్థిస్తున్నాను, నా మాట కాదనుకో.
ప్రభాకర్ గారు, మీరు చిత్రకు మాత్రమే సొంతం. దాని ఆస్తిని అపహరించగలిగే ధైర్యం నాకు లేదు.
చూడు సుమిత్ర, నీకు సంగతి చెప్తాను. రోడ్డు మధ్యన రూపాయి బిళ్ళ ఒకటి పడి ఉంది. గుడ్డివాడొకడు దాన్ని చూడలేక తొక్కేసి దాటి వెళ్ళిపోయాడు. కళ్ళున్నవాడొకడు దాన్ని చూసి కళ్ళకద్దుకొని జేబులో వేసుకున్నాడు. అది వాడి తప్పు కాదు. అయ్యో గుడ్డివాడు చూడలేక వదిలేసి వెళ్ళిపోయాడే, అది వాడి సొమ్మే అని వీడు వదిలేసి వెళ్ళిపోతే అది వీడి తెలివి తక్కువతనం అవుతుంది. అలాగే కాదనుకుని చిత్ర వదిలేసిన నన్ను నీ సొంతం చేసుకోవటంలో నీ తప్పేమీ లేదు.
ప్రభాకర్ గారు, ఈ రూపాయి బిళ్ళ గుడ్డివాడు చూడలేక వదిలేసింది కాదు, చిత్ర గుడ్డితనంతో జార విడుచుకున్నది. కళ్ళున్న మనం దాని కళ్ళు తెరిపించి దాని సొమ్ము దానికి అప్పగించడమే ధర్మం.
సుమిత్ర, ఈ డొంక తిరుగులన్నీ నాకు అనవసరం. చిత్రకు నాకు తెగతెంపులైపోయింది. మేమిద్దరం కలిసి బ్రతికే అవకాశం ఈ జన్మకు లేదు, రాదు, రానివ్వదు. అందుకే ఆఖరిసారిగా అడుగుతున్నాను, చిత్ర స్నేహితురాలుగా కాదు, పెళ్లి కాని ఒక మామూలు ఆడపిల్లగా సమాధానం చెప్పు.
నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమా కాదా?
తిండి లేక అల్లాడిపోతున్న వాడికి పంచభక్ష పరమాణాలు ప్లేట్లో పెట్టి అందిస్తే ఏమంటాడు? తనకు ఆ అన్నాన్ని ప్రసాదించిన భగవంతుడికి నమస్కారం చేసి ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని తీసుకుంటాడు.
That's all. నీ నుంచి నేను కోరుకున్న సమాధానం అదే. నా మాట మన్నించినందుకు చాలా సంతోషం. అతి త్వరలో మన పెళ్లి జరుగుతుంది. వస్తాను.
కాపాడు తల్లి, కాపాడు. పాయిమాం పాయిమాం. అమ్మా చిత్రమ్మ తల్లి, నీకు నీ మొగుడు అక్కర్లేదు. చిత్తు కాగితం మీద ఓ సంతకం పెట్టి అతని మొహాన్న విసిరి కొట్టావు. ఓకే, అది నీ స్వవిషయం. కానీ నా సుమిత్ర, నా సుమిత్రను నాకు దక్కించు తల్లి, నాకు దక్కించు.
ఏమిటండి మీరు అనేది?
ఇంకా నేననేదే ఉందమ్మా, అయిపోయింది, అంతా అయిపోయింది. ప్రభాకర్ సుమిత్రను మాయ చేసి మోసం చేసి వల్ల వేసుకున్నాడు.
కబీర్, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. మా ఆయన ఎప్పుడు అలాంటి పనిచేయడు.
ఇంకా మీ ఆయన ఏమిటమ్మా? ఇప్పుడు మీకు ఆయన మాజీ మొగుడు, నా పాలిట యముడు, నా సుమిత్రకు కాబోయే భర్త. రేపో ఎల్లుండో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారట.
ఏమిటి, సుమిత్రకి మా ఆయనకి పెళ్ళా? నేను చచ్చిన నమ్మను.
నువ్వు నమ్మితే నాకేం, నమ్మకపోతే నాకేం. అయినా ఒకరి నమ్మకాలతో వాళ్ళకిప్పుడు పని లేదమ్మా. సరదాలట, షికార్లట, సినిమాలట, షాపింగులట. అబ్బా అబ్బా, అవి చూడటానికి రెండు కళ్ళు చాలవేమో తల్లి. పండు ముత్తైదులా ఉండే నా సుమిత్ర పదహారేళ్ల పడుచులా తయారైందంటే నమ్ము తల్లి. అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది. ప్రభాకర్ నా బ్రతుకులో నిప్పులు పోశాడు. వస్తానమ్మా, వెళ్ళొస్తాను.
ఒరే నన్ను తినరా, ఇప్పుడు వస్తాను.
ఆ వస్తున్నా. నువ్వా చిత్ర? నేనే మీ ఇంటికి రావాలనుకున్నాను, నువ్వే వచ్చేసావు. రారా.
ఏమిటి తెల్ల చీర, మల్లెపూలు, వాలుజడ, ముసలి ముత్తైదులా తయారయ్యవే, ఎక్కడికి బయలుదేరుతున్నావు?
ఏం లేదు, ప్రభు సినిమాకి వెళదామంటేను తయారయ్యాను.
ఆహా, అయితే నేను విన్నది నిజమేనన్నమాట.
ఏం విన్నావు?
నీకు ప్రభుకి పెళ్ళటగా?
నిజమేనే, ఇన్నాళ్ళకి నా జీవితం ఒక గాడిలో పడబోతుంది.
గాడిలో కాదు, గోతులో పడిపోతుంది.
చిత్ర,
కక్కిన కుటి కోసం ఆశపడేవారు చివరికి గోతులోనో నూతులోనో పడతారు.
ప్రభుకి నాకు పెళ్లి జరుగుతుందంటే నువ్వు సంతోషపడతావు అనుకున్నాను.
దేనికి సంతోషం? నువ్వు పొడుస్తున్న వెన్నుపోటుకా, లేక ఆయన చేస్తున్న నమ్మక ద్రోహానికా?
చిత్ర, నువ్వేం మాట్లాడుతున్నావో నీకే అర్థమైనట్లేదు. ప్రభుతో తెగదంపులు చేసుకున్నావు, ఆయనకు విడాకుల పత్రం రాసిచ్చావు. ఇప్పుడు ఆయన తోడు లేని ఏకాకి. ఆయనకు ఒక ఆడతోడు కావాలి, నాకు ఒక మగాడి నీడ కావాలి.
నీకు నీడ కావాలంటే నా మొగుడు దొరికాడే. ఏమే, నాతో ఇంతకాలం స్నేహం చేశావు, నాకు ఇంత అన్యాయం చేయడానికి మనసులో ఒప్పిందే పాపిష్టిదన్నా.
ప్రభు నాకు రోడ్డు మీద దొరికిన రూపాయి బిళ్ళ కథ ఒకటి చెప్పాడు. అది నీకు చెప్పాలనుంది, చెప్పనా?
నువ్వే చెల్లని రూపాయివి, నువ్వు నా కథ చెప్పేదేమిటే బోడి? ఏవే నీకు సిగ్గులేదు? ఇంతకాలం నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉన్నది ఎందుకేనా? మా ఆయన ఎగరేసిపోవాలనా? మా ఆయనతో కలిసి సినిమాకి వెళ్తావా? సినిమాకి? ఓ సిక్కుమాలిందానా, ఎంతకాలం నీ బుద్ధి ఏమిటో తెలుసుకోలేకపోయానే. చంపేస్తాను.
చంపేస్తావా నన్ను? చంపేస్తావా? అసలు చావాల్సింది నేను కాదు, నువ్వు. ఆడదానిగా పుట్టి మొగుణ్ణి దక్కించుకోలేని తెలివి తక్కువ తరానికి నువ్వే ఇంత విషం మింగి చావాలి. నీ గుండెల్లో తలదాచుకోవాలని ఆశగా వచ్చిన వాణ్ణి అహంకారంతో అహంభావంతో దూరంగా వెళ్ళగొట్టుకున్న నువ్వే ఉరిపోసుకొని చావాలి. భర్త మనసును అర్థం చేసుకుని మసులుకోగలిగిన శాంతం సహనం లేని ఆడది ఆడదే కాదే. ఎందుకే నీకు అహంకారం? ఎందుకే నీకు తలబిరుసు? ఎందుకే నీకు ఆ పట్టుదల? ఏమిటే నీ గొప్ప? ఓ దిక్కుమాలిన నర్సుద్యోగం చేస్తూ ముష్టి మూడు వందల రూపాయలు సంపాదిస్తున్నావనా? పిచ్చిదానా, ఎన్ని చదువులు చదివినా, ఎంత పెద్ద ఉద్యోగాలు చేసినా, దేశాలేలినా, ప్రపంచాలు తిరిగినా చివరికి ఆడది బ్రతకాల్సింది మగాడి కిందేనే. అతను మోచేతి కింద నీళ్లు తాగాల్సిందే. ఈ సత్యాన్ని తెలుసుకోలేక ఎంగిలి విస్తరాకలా ఎగిరెగిరి పడ్డావు. ఇప్పుడు అనుభవిస్తున్నావు. ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని బుద్ధిగా బ్రతకడానికి ప్రయత్నించు. వెళ్ళు. ఇదిగో, ఇంకోసారి నా గడప తొక్కి గొడవ చేసావో ప్రభుతో చెప్పి నీకు బుద్ధి చెప్పించాల్సి ఉంటుంది.
వెంకటేశ్వర కళ్యాణ మంటపంలో ప్రభాకర్కి సుమిత్రకి పెళ్లి. మీరు తప్పకుండా రావాలి. ఇద్దరూ మరీ మరీ చెప్పమన్నారు. వస్తానండి. ఏమిటి అలా చూస్తున్నారు? ఓ, మొన్న అంతగా ఆవేదన పడిన నేను ఈ కార్డులు పంచుతున్నానేమిటా ఆయన? సుమిత్రండి, నా సుమిత్ర, నా సుమిత్ర ఇన్నేళ్లకి పెళ్లి కూతురు కాబోతుందండి. అఫ్కోర్స్ పెళ్లి కొడుకు నేను కాకపోవచ్చు, I don't care. చూడండి, తన ఆనందమే నా ఆనందం. ఈ ప్రపంచంలో సుమిత్రకి నా అని చెప్పుకోగలిగిన వాణ్ణి నేను తప్ప ఇంకెవరున్నారు చెప్పండి? అందుకే అందుకే సుమిత్ర పెళ్లి నా చేతుల మీదుగా నేనే స్వయంగా జరిపిస్తున్నాను. తప్పకుండా వస్తారు కదూ? వస్తానండి.
అమ్మా, నేను నాన్నగారి పెళ్లికి వెళదాం అనుకుంటున్నాను.
పెళ్లికి వెళ్తావా? ఎవరు పెళ్లి రాను వెళ్ళేది? సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు? సిగ్గులేదు? పెళ్లికి వెళ్తావా? వెళ్ళరా, వెళ్ళు. నాకు ఇంత విషయం పెట్టి నేను చచ్చిన తర్వాత నా చితికి దులిపు పెట్టి నేను కాలి బూడిదైన తర్వాత ఆ బూడిదని పొట్లం తీసుకెళ్లి వాళ్ళ పెళ్లి కానుకేవరా? వెళ్ళు.
బానే ఉంది, చేతులారా చేసుకుని ఇప్పుడు నన్ను కొడితే లాభమేంటి? బానే ఉంది, చేతులారా చేసుకుని ఇప్పుడు నన్ను కొడితే లాభమేంటి? బానే ఉంది, చేతులారా చేసుకుని ఇప్పుడు నన్ను కొడితే లాభమేంటి?
అవునరా.
ఇదంతా చేసింది నాయనమ్మని నా అనుమానం.
నాయనమ్మ? అవునరా, మీ నాయనమ్మకి నేను ఇలా బ్రతకడం కూడా ఇష్టం లేదు. నేను చస్తే చూసి ఆనందపడదామని చివరి ప్రయత్నం చేస్తోంది. కట్టుకున్న పెళ్ళాన్ని నేనుండగా నా మొగుడికి ఇంకో పెళ్లి చేయాలనుకుంటోంది. చూస్తాను, ఇవాళ ఆ పెళ్లి ఆగనైనా ఆగాలి, నేను చావనైనా చావాలి. పదరా, వాళ్ళంతా తెలుసుకుందాం.
రామ్మా.
ఏం లేదు
ఏంటమ్మా అయిపోయారా?
రే, కావాలంటే నువ్వు వెళ్ళరా.
నాయనమ్మా.
వచ్చావా నాన్న, వచ్చావా? రెండు రోజులుగా నిన్ను చూడకపోతే ఈ నాన్నమ్మ ఎలా ఉండగలదురా? ఏరా, మీ అమ్మ నిన్ను రానిచ్చిందా?
లేదు నాయనమ్మా, అమ్మ కూడా వచ్చింది.
మీ అమ్మ కూడా వచ్చిందా? ఏదిరా?
అదిగో అక్కడ.
ఈ ఇంట్లో ఒకప్పుడు కోడల పదవి వెలగబెట్టిన వాళ్ళు పరాయి వాళ్ళలా గేటు కవతలు నిలబడ్డం ఎందుకు? ఇంట్లోకే రావచ్చుగా.
దరిదాపులకొస్తే కాళ్ళు కొడతానన్నారుగా, అందుకే రాలేదు.
బయటే నిలబడాలనుకున్నప్పుడు అసలు ఈ ఇంటి ఛాయలకు రావడం ఎందుకు?
గొప్పింటి అత్తగారిని చూద్దామని.
చింత తెచ్చినా పులుపు చావలేదు.
నడు వంగినా మీ నాలుగు పదులు తగ్గలేదుగా.
నాలుగేళ్లలో నీ నడుము వంగుతుంది, అప్పుడు చూద్దాంలే నీ సంగతి. గొప్పింటి అత్తగారిని చూసావుగా, ఇక వెళ్ళు.
నేనే వెళ్ళటానికి రాలేదు, ఇవాళ చావా బ్రతుకో తేల్చుకుంటామని వచ్చాను. ఏమండి, మీకేమైనా న్యాయంగా ఉందా, ధర్మంగా ఉందా? నేనంటే మీకు పర్లేదు, సరే పోమో, నా బ్రతుకేదో నేను బ్రతుకుతున్నాను. మళ్ళీ నన్ను రచ్చగిడుస్తారా? నా బ్రతుకు నాశనం చేయాలని చూస్తారా?
అదిగో అదిగో, ఆ పొగరే, ఆ తలబీస్తున్నమే. నీ బతుకు నువ్వు ఒక్కడు నాశనం చేసేదేమిటే? నీ నోటి పొగరుతో నువ్వే నాశనం చేసుకున్నావు. ఇన్నేళ్ల తర్వాత కలిసాం, పెద్దదాన్ని మంచి చెడ్డ మాట్లాడకుండా పోట్లాడిపోదామని వస్తావా? బుద్ధి లేదు.
అవును, నాకు బుద్ధి లేదు, నిజమే, నాకు బుద్ధి లేదు. బుద్ధి లేకే బంగారం లాంటి మొగ్గుడు దూరం చేసుకున్నాను. నా నెత్తి మీద సరి పెద్ద కూర్చుంది, విడాకులు రాసిచ్చాను. సరే, మీరు పెద్దవారు, మీకైనా బుద్ధి ఉండకర్లా? అదేదో చిన్నది తెలియచేసింది, బుద్ధి చెప్పి దాని కాపురం ఎలాగైనా నిలబడదా లేకుండా నా మొగ్గుడు నా కాకుండా చేస్తారా? ఆయనకి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటారా?
మళ్ళీ పెళ్ళా? ఎవరికి మళ్ళీ పెళ్ళి? ఏమిటి అనేది?
నాన్నగారికే నాయనమ్మా, సుమిత్ర పెద్దమ్మని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇదిగో శుభలేఖ.
ఏమిటి, ప్రభు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడా? నా బిడ్డంత పాడు పని చేస్తున్నాడంటే నేను నమ్మలేకుండా ఉన్నాను.
చేసినంత చేసి ఈ నాటకాలు ఎందుకు? నా మీద కష్టం వెళ్ళగొట్టారు, ఇంతకాలం సాధించారు. ఇప్పుడు ఆయన పెళ్లి చేసి నన్ను పూర్తిగా చంపాలనుకుంటున్నారు. అలాగే చచ్చిపోతాను. ఇంత విషయం అంటే చచ్చిపోతాను, లేదా నేనే గోత్రాలు నూత్రాలు దూకి చచ్చిపోతాను.
ఆగవే ఆగవే, ఈ ఆవేశమే మన బతుకులు ఇంత దూరం తీసుకొచ్చింది, వాణ్ణి మనకు కాకుండా చేసింది. ఆరు సంవత్సరాలుగా నీ కోసం కాచుకున్నవాడు ఆరు నెలల్లో తన మనసు విరిగిపోయి ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడంటే వాడి మనసును నువ్వెంతగా బాధ పెట్టావో గుర్తించావా?
మళ్ళీ మళ్ళీ నన్ను మాటలు ఎందుకు కొల్లబడుస్తారు? నేను తప్పు చేశాను ఒప్పుకుంటున్నాను కదా. నా కోసం కాదు, వీడి కోసం, వీడి కోసం పెళ్లి ఆపు చేయించండి. మీకు పుణ్యం ఉంటుంది అత్తయ్యా.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
Hello sir. Thank you sir, thank you very much, thank you. Sriramamurthy గారు బాగున్నారా?
బాగున్నాను.
ఒరేయ్ ప్రభు,
అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య.
పాతికేళ్లు అల్లారు ముద్దుగా పెంచుకున్న దానివి, నన్నెవరైనా తాకినా సహించలేని దానివి. ఇప్పుడు పది మంది ముందు నా చెంపలు పగలగొట్టావు. తల్లివి నీకా హక్కున్నా కొడుకుని కారణం అడుగుతున్నాను, చెప్పగలవా?
కారణం కారణం కావాలరా నీకు? కట్టుకున్న పెళ్ళం, వంశాన్ని ధరించే కొడుకు ఉండగా వాళ్ళని కాదని కాలదని మళ్ళీ పెళ్లి చేసుకున్న భ్రష్టుడు నువ్వు. నీకు కారణం కావాలా? ఒరేయ్, ఈ పాపిష్టి పనిచేసి పెళ్ళాం బిడ్డల్ని మాత్రమే కాదురా నువ్వు దూరం చేసుకున్నది, కన్న తల్లిని నాకు కూడా దూరం అయ్యావు. ఇక నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. పదవే పోదాం.
ఆగండి. అన్యాయంగా నన్ను కొట్టింది చాలక నా నెత్తిలో నిందలు వేసి నేను చెప్పే సమాధానం వినకుండా వెళ్ళిపోవటం ఏమీ బాగుంటలేదు. మీరు కారణం చెప్పకపోయినా పది మందికి తెలిసిన మన కథలో ఏ తప్పు చెయ్యని నేను అకారణంగా నిందితుని కావటం, అందరి ముందు ముద్దాయిలా మీ చేత నేను దెబ్బలు తింటాం చాలా అన్యాయం. నా నిజాయితీని రుజువు చేసుకోవటానికి ఒక్క అవకాశం ఇవ్వండి. అయ్యా, మా గురించి మీ అందరికీ బాగా తెలుసు. ఈవిడ మా అమ్మగారు. ప్రాణం ఒక ఎత్తుగా ఇన్నేళ్లు నన్ను పెంచింది. ఈవిడ నా భార్య, నన్నే తన ప్రాణంగా ప్రేమించింది. కానీ ఇదంతా మా పెళ్ళయ్యేంత వరకే. పెళ్ళయ్యాక వీళ్ళిద్దరూ కలుసుకున్నారు. నా జీవితంలో ఆనందం నశించింది. పాలు నీళ్లుగా కలిసిపోయి మగవాడి జీవితంలో నవ్వులు పూయించవలసిన ఈ అత్తా కోడళ్ళు ఉప్పు నిప్పులా పేలిపోయి నా పచ్చని జీవితంలో చండ్ర నిప్పులు చెరిగిపోశారు.
ఆ రావణాసుర కాష్టం ఇంకా సెగల పొగలై చెలరేగుతూనే ఉంది. ఆరేళ్లుగా చూసి చూసి విసిగిపోయాను, అలిసిపోయాను. ఈనాడు నా సుఖం నేను చూసుకున్నాను. ఏ తప్ప? వీళ్ళు చేసిన దానికి నా మీద నిందలు వేయటం భావ్యమా? చెప్పండి, మీరే చెప్పండి.
ఎవరు చెప్పాల్సిన అవసరం లేదండి. మీరే తప్పు చేయలేదు. తప్పంతా నాదే, నేనే చేశాను. నా అహంభావాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేశాను, కానీ మీ ఆనందాన్ని గురించి ఎప్పుడు ఆలోచించలేకపోయాను. నాకు ఈ శాస్తి జరగాల్సిందే.
నీకదే మనకి, మనలాంటి అత్తా కోడళ్ళకి ఇలాంటి శాస్తి జరగాల్సిందే. బాబు, మాకు బాగా బుద్ధి చెప్పావురా, మా కళ్ళు తెరిపించావు. కానీ
బాధపడకండి అత్తయ్య, ఈ సమయంలో మనం బాధపడకూడదు. ఆయన తన సంతోషం కోసం పెళ్లి చేసుకున్నారు. ఆయన సంతోషంగా ఉంటే మనకు ఆనందం, మనకి ఇక్కడ స్థానం లేదు. పదండి అత్తయ్య.
ఆగండి, వచ్చిన వాళ్ళు ఎలాగో వచ్చారు. నూతన దంపతుల్ని ఆశీర్వదించి మరీ వెళ్ళండి.